మనందరికీ ఎప్పుడో ఒకసారి ఇలా ఖచ్చితంగా అనిపించే ఉంటుంది, నేను ఒంటరిగా ఏం చేయగలను? అయితే ఒక చిన్న పక్షి చేసిన పని విన్న తరువాత మీ అభిప్రాయంలో పూర్తిగా మార్పు వస్తుంది. ఆ పక్షి ఏం చేసింది అలా తెలుసుకోవాలంటే మనం ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. ఒకప్పుడు ఒక అందమైన భారతీయ అడవి ఉండేది. అక్కడ జంతువులు సంతోషంగా జీవించేవి. కానీ ఒకరోజు ఆకాశం నుండి పిడుగుపడి భయంకరమైన మంటలు మొదలయ్యాయి. చెట్లు, పొదలు అన్ని మంటల్లో చిక్కుకున్నాయి. జంతువుల ప్రాణాల కోసం పరిగెత్తుతున్నాయి. అదే సమయంలో ఒక చిన్న కోకిల తన గూడు దగ్గర కూర్చొని మంటలను చూస్తోంది. మొదట పారిపోవాలని అనుకున్నది. కానీ వెంటనే హృదయంలో ఒక ఆలోచన వచ్చింది. నేను పారిపోతే నా ఇల్లు కాలిపోతుంది, ఇతరుల ఇల్లు కూడా నాశనమవుతాయి. మొత్తం అడవిని నేను రక్షించలేనేమో, కానీ నా వంతు ప్రయత్నం మాత్రం చేయగలను. అదే ఆలోచనతో ఆమె సమీపంలోని నది దగ్గరికి ఎగిరింది. తన చిన్న ముక్కుతో నీళ్లు తెచ్చి మంటల మీద వేసింది. చాలా చిన్న చుక్కలు మాత్రమే. కానీ ఆమె ఆగలేదు. మళ్ళీ మళ్ళీ వెళ్ళి నీళ్లు చల్లసాగింది. అక్కడి బఠాను గుడ్ల గూబ నవ్వుతూ అంది, ఏం పిచ్చి, ఇంత పెద్ద మంటను నీ చుక్కలతో ఆర్పగలవా? అప్పుడు చిన్న పక్షి ధైర్యంగా సమాధానమిచ్చింది, నేను ఒంటరిగా అడవిని కాపాడలేను, కానీ నాకు తెలుసు, నేను ప్రయత్నించాను అని మాత్రం గర్వంగా చెప్పగలను. ఎవరైనా చేస్తారని ఎదురు చూడను, నా వంతు కృషి చేస్తాను. అది విన్న గుడ్లగూబ మౌనమైపోయింది. Is very simple with a lot of meaning. మన జీవితము ఇలానే ఉంటుంది. సమస్యలు పెద్దవైనా, మన ప్రయత్నం చిన్నదైనా ఆగకూడదు. ప్రతి చిన్న కృషి యొక్క చుక్క నీటిలా ఒకరోజు అగ్నికి ఆర్పుతుంది. కాబట్టి ఆ చిన్న పక్షిలా మనం ప్రయత్నం ఆపకూడదు. కథ మీ హృదయాన్ని తాకిందా? అయితే వెంటనే కమెంట్స్లో నేను ప్రయత్నిస్తాను అని కమెంట్ చేయండి.
గుర్తుంచుకోండి, మీ ప్రయత్నం చిన్నదైనా అది ఎవరికో ఒకరికి పెద్ద ఆశ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే మన గీతా గాయనం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పూర్తిగా ఫ్రీ అండి, కానీ మీ సపోర్ట్ మాకు చాలా విలువైనది. మేము మీకోసం ఇలాంటి ఇంకా మరెన్నో పాజిటివ్ అండ్ inspiring stories తీసుకురాబోతున్నాం. కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా గీతా గాయనం ఫ్యామిలీని సపోర్ట్ చేయండి.